Hi friends, welcome to our channel Telugu Muchata. Deepthi Manne. Deepthi Manne అంటే తెలుగు ప్రేక్షకులు గుర్తుపట్టలేకపోవచ్చేమో కానీ రాధమ్మ కూతురు సీరియల్లో అక్షర అంటే బుల్లితెర ప్రేక్షకులు ఇట్టే గుర్తుపట్టేస్తారు. అయితే దీప్తి మన్నే గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే 1991 అక్టోబర్ 25న దేవన్గిరి కర్ణాటకలో జన్మించారు. అయితే నటన మీద ఆసక్తితో తన విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత నటన మీద ఆసక్తితో 2016లో హింగియాకి అనే కన్నడ సినిమాలో నటించారు. ఇక పద్మావతి సీరియల్తో కన్నడ బుల్లితెరపై కూడా సందడి చేశారు. ఇక ఆ తర్వాత తమిళంలో కూడా నటించి మెప్పించారు. ఇక తెలుగులో ఏకసే లవ్ అనే సినిమాతో తెలుగు సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత పద్మావతి సీరియల్తో కన్నడ బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత ఇక రాధమ్మ కూతురు సీరియల్తో తెలుగు బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చారు దీప్తి మన్నే. ఇక ఈ సీరియల్లో అక్షర పాత్రతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో మంచి స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇక ప్రస్తుతం జగద్ధాత్రి సీరియల్లో జగద్ధాత్రి పాత్రలో నటిస్తూ మెప్పిస్తున్నారు. ఇక ఈ సీరియల్లో పోలీస్ ఆఫీసర్ పాత్రలో ఒదిగిపోయారనే చెప్పాలి. అయితే దీప్తి మన్నే తాజాగా తన కాబోయే భర్తను పరిచయం చేస్తూ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఎప్పుడు యాక్టివ్ గా ఉండే దీప్తి మన్నే తన కాబోయే భర్తను ఫేస్ కనిపించకుండా ఈ గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు, సినీ ప్రముఖులు సైతం దీప్తి మన్నేకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. మరి దీప్తి మన్నే ఇలాగే తమ జీవితంలో మరెన్నో సక్సెస్ అందుకోవాలని, అలాగే ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.